ఈ ప్రభుత్వం గత 5 సంవత్సరాలు పోల్చుకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల రోజులు అయింది. ప్రజలు కూడా చక్కనటువంటి తీర్పు ఇచ్చారు. ఈ కూటమి అనేది ఏర్పడిన తర్వాత ప్రజలు ఆనందంగా ఉన్నారు. ఈ నెలకే ఆనందంగా ఉన్నారు. మొన్న జరిగినటువంటి మరి 7,000 పింఛను కూడా చంద్రబాబు నాయుడు గారిని పెద్ద వయసు ఉన్నటువంటి 70 సంవత్సరాలు కానీ 60 ఏళ్ళు కూడా నా ఇంటి పెద్ద కొడుకులా భావించుకొని మేము పింఛను తీసుకున్నామని చెప్పారు. అలాగే ఏదైతే ఎలక్షన్ టైంలో మాట ఇచ్చారో చంద్రబాబు నాయుడు గారు, మరి ఏప్రిల్, మే, జూన్ 3 నెలల్లో 3,000, అలాగే ఒక 4,000 7,000 పింఛను ఇస్తానని చెప్పేసి మరి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం మరి మొన్న 3,000 ఇవ్వడం జరిగింది. గత 5 సంవత్సరాల్లో మరి ఈ సైకోరెడ్డి ప్రభుత్వంలో పింఛన్లు అనేది ఒక కరెంటు బిల్లుల మీద, అలాగే మీటర్ల మీద IT rate ఉందని చెప్పి చాలా సాకులు చూపించేసి మరి పింఛన్లు తీసే అది కూడా ఉంది 5 సంవత్సరాలలో. ఇప్పుడున్నటువంటి ఇసుక గతంలో చూసుకుంటే 40,000 ఇసుక కొనేవాళ్ళు, కానీ ఇప్పుడు చూసుకుంటే మరి 3,000 ఇసుక వస్తుంది. అది రావటమే మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట ఇచ్చారో ప్రజలకి ఇసుక కానివ్వండి, మరి పింఛన్ వ్యవహారం కానివ్వండి, అదే కరెంటు బిల్లు ఒకటి, కరెంటు బిల్లు గారి మీద కూడా నిన్న మరి చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం విడుదల చేయడం జరిగింది. గత ప్రభుత్వం 5 సంవత్సరాల్లో కూడా 5 సార్లు కరెంటు బిల్లు పెంచారు. ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు.